వర్షాకాలంలో ఉరుములు, మెరుపులు సహజం. అలాగే పిడుగుపాటు కూడా పడుతూ ఉంటాయి. ఆకస్మికంగా పడే పిడుగుల వల్ల ఆస్తి, ప్రాణ నష్టం జరగటం ప్రతి ఏడాది జరిగేదే. అయితే కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఆస్తి, ప్రాణ నష్టాన్ని సాధ్యమైనంత వరకు నివారించవచ్చు. పిడుగుపాటు నుండి రక్షించుకోవటానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ప్రత్యేక కథనం. పిడుగుపాటుకు గురికాకుండా ఉండేందుకు పలు రక్షణ చర్యలు తీసుకోవాలి. ఉరుములతో కూడిన వర్షం వస్తున్నప్పుడు బహిరంగ ప్రదేశాల్లో ఉండకుండా తక్షణమే సురక్షితమైన ప్రాంతాలకు వెళ్ళాలి. అలాగే కొండలు, చెట్లు, టెలిఫోన్ పోల్స్, విద్యుత్ తీగలు వంటి వాటి నుండి దూరంగా ఉండాలి. ఇంట్లో ఉంటే అన్ని ఎలక్ట్రికల్ పరికరాల నుండి ప్లగ్లను తీసివేసి ఫోన్, టీవీ వంటి వాటిని వాడకుండా ఉండాలి. ఉరుములతో కూడిన వర్షం వస్తున్నప్పుడు బహిరంగ ప్రదేశాల్లో ఉండకుండా తక్షణమే సురక్షితమైన ప్రాంతాలకు, అంటే ఒక ఇల్లు లేదా కట్టడం వంటి వాటిలో లోపలికి వెళ్ళాలి. ఎత్తైన ప్రదేశాల్లో ఉంటే తక్షణమే కిందికి దిగాలి. కొండలు, టెలిఫోన్ పోల్స్, చెట్లు వంటి ఎత్తైన ప్రదేశాలపైన ఉంటే వెంటనే దిగి వాటికి దూరంగా వెళ్ళాలి. పిడుగుపాటు సంభవించినప్పుడు నేలపై పడుకోవటం చాలా ప్రమాదకరం. బంతిలాంటి స్థితిలో వంగి మీ తలని వంచి మీ చెవులను చేతులతో కప్పుకోవాలి. తద్వారా మీరు నేలను తక్కువగా తాకుతూ క్రిందికి వంగి ఉంటారు. తద్వారా ప్రమాదం నుంచి కొంత ఎక్కువ రక్షణ లభిస్తుంది. ఒంటరిగా ఉంటే చెట్టు కింద ఆశ్రయం పొందకూడదు. ఎందుకంటే పిడుగును చెట్లు ముందుగా ఆకర్షిస్తాయి. పిడుగుపాటు సమయంలో తడిసిన వస్తువులను తాకటం ప్రమాదకరం. పిడుగుపాటు సమయంలో పశువులు బహిరంగ ప్రదేశాల్లో ఉంటే తక్షణమే వాటిని సురక్షితమైన ప్రాంతానికి తరలించాలి. పిడుగుపాటుకు గురైన వారికి తక్షణ సహాయం అందించాలి. వారిని కదిలించకుండా ఉండటం, వారికి శ్వాస ఆడకపోతే కృత్రిమ శ్వాస ఇవ్వటం వంటివి చేయాలి. పిడుగుపాటు ముందస్తు హెచ్చరిక వ్యవస్థలు అందుబాటులో ఉంటే వాటిని ఉపయోగించి ముందుగానే ప్రమాదం గురించి తెలుసుకోవాలి. ఈ జాగ్రత్తలు పాటిస్తే పిడుగుపాటుకు గురికాకుండా, తద్వారా ఆస్తి, ప్రాణ నష్టం జరగకుండా చూసుకోవచ్చు.
పిడుగుల నుండి రక్షణ. ఆకాశంలా నల్లని మబ్బులు, మెరుపులు, ఉరుములు, వేగంగా వీచెడి గాలులు పిడుగుపాటుకు సంకేతాలు. పిడుగులు ఎత్తైన కొండ ప్రాంతాలు, పొడవైన చెట్లు, సెల్ ఫోన్ టవర్లు, విద్యుత్ టెలిఫోన్ స్తంభాలు, బహిరంగ ప్రదేశాలల్లా పడతాయి. చేయవలసిన, తీసుకోవలసిన జాగ్రత్తలు. వాతావరణ సమాచారం తెలుసుకుని భవనాలు, ఆఫీసులు, షాపింగ్ సెంటర్లు మొదలైన సురక్షిత ప్రదేశాలకు పోవాలి. కరెంటును బంద్ చేయాలి. లోహపు వస్తువులు, వ్యవసాయ పంపు సెట్లకు దూరంగా ఉండాలి. బహిరంగ ప్రదేశాలలో ఉంటే మోకాల మధ్య తల నుంచి రెండు చేతులతోనే చెవులు మూసుకోవాలి. గుర్తుంచుకోండి, ఆరు బయట ప్రదేశాలల్లా తిరగకూడదు. ఆశ్రయం కోసం చెట్ల కిందకు పోకూడదు. లోహపు పైపుల నుంచి వచ్చే నీళ్లు తాగొద్దు. సెల్ ఫోన్ వాడొద్దు. ఎవరైనా పిడుగుపాటుకు గురైతే బాధితునికి వెంటనే ప్రథమ చికిత్స అందించి దవాఖానకు తీసుకుపోవాలి. జాగ్రత్తగా ఉందాం.
పిడుగుపాటుకు జీవితాలు బలిగాకుండా కనీస జాగ్రత్తలు తీసుకుందాం. ఈ ప్రకృతి వైపరీత్యం నుంచి మనల్ని మనం కాపాడుకుందాం. పిడుగుపాటు నుంచి రక్షణ, సంపూర్ణ ప్రాణరక్షణ.